హలో అందరికీ, మేమైతే అమృత్సర్లో ఉన్నాము. అమృత్సర్లో ఇది వచ్చేసి దుర్గామాత మందిర్. యాక్చువల్గా మేమైతే వాఘా బార్డర్ చూడడానికి అయితే వెళ్తున్నాం కదా. సో అప్పుడైతే ఆటో బుక్ చేసుకున్నాము, షేర్ ఆటో. అతనైతే మధ్య మధ్యలో ఏమైనా ఇంపార్టెంట్ అంటే చూడాల్సిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే వాళ్ళు అక్కడ మనకి చూపిస్తారు అన్నట్లు. సో అలా అయితే మాకైతే ఈ దుర్గామాత టెంపుల్ దగ్గర అయితే ఆపేసి విజిట్ చేయమని అయితే చెప్పారు. సో లోపలికైతే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. టెంపుల్ అంటే ఏదో నార్మల్గా ఉంటుందిలే అనేసి అనుకున్నాను, కానీ నేను ఊహించిన దానికంటే చాలా వంద రెట్లు ఎక్కువనే ఉండింది. మధ్యలో వాటరు, వాటర్ మధ్యలో టెంపుల్ చాలా అంటే చాలా బాగా ఉండింది. మేము స్ట్రైట్గా వెళ్తున్నాం కదా, అది దుర్గామాత టెంపుల్ అనేసి అయితే ఫస్ట్ అయితే వెళ్ళాము స్ట్రైట్గా. కానీ దుర్గామాత టెంపుల్ వచ్చేసి అది కాదు, అక్కడైతే కృష్ణ భగవాన్ అయితే ఉంది. ఇంకా మేమైతే చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది ఇక్కడ. కానీ కానీ గోల్డెన్ టెంపుల్ దగ్గరే నేనైతే టైర్డ్ అయిపోయాను. ఇక్కడ ఎండాకాలం చాలా ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. విజిట్ చేసే మూడ్ అస్సలు లేకుండే, కానీ చూద్దాంలే మళ్ళీ వస్తామా అనేసి వచ్చేసాము. ఇంకా మందిర్ లోపలికైతే వెళ్ళాము. ఇది చూస్తుంటే అచ్చం గోల్డెన్ టెంపుల్ లానే అనిపించింది నాకైతే. కానీ అక్కడ అయ్యగారు ఉండే దేవుణ్ణి అయితే ఫోటో తీసుకొని ఇవ్వలేదు. సో మళ్ళీ అయితే మేము ఇంకా వచ్చింది దుర్గామాతను దర్శించుకోవడానికి, కానీ మేము వచ్చిన టైమింగ్స్ అస్సలు సెట్ అవ్వలేదు.
నిజానికి మేము.
దుర్గామాత మందిర్ అయితే క్లోజ్ చేసింది, ఫోర్ థర్టీ కల్లా రమ్మన్నారు కనుక్కుంటే. సో అప్పటికి ఇంకా మేమైతే వాఘా బార్డర్ వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళిపోయాము. బయట చాలానే షాప్స్ ఉన్నాయి, ఏమైతే కొనుక్కోలేదు, అసలు మూడ్ లేకుండే అలా చూడడానికి అయితే వచ్చేసాము. అండ్ మేము వచ్చిన ఆటోస్ అయితే షేర్ ఆటో కాబట్టి అందరు కూడా అక్కడికి వచ్చేసారు. అందరం గ్యాదర్ అయిపోతే మేమైతే మళ్ళీ షేర్ ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇలాంటి ఆటోలోనే ఉంటాయి, గ్యాస్ నింపుకొని అయితే వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.